ఎన్టీఆ సర్వనాశనం చేయడమే కాదు జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తిప్పుకున్నాడు యాక్సిడెంట్ అయి ప్రాణం బాగున్నటువంటి పరిస్థితిలోకి వచ్చాడు అతను కొడుకు పప్పుగాడు ఈ తుప్పుగాడు కొడుకు పప్పుగాడు ఉన్నాడు లోకేష్ వాడికి తా అంటే అంటాడు వాడికి వాడికి పుట్టినరోజుకి చావుకి కూడా తెల్లన తేడా తెల్లన పనికిరానటువంటి వేధవు వాడు వాడిని తీసుకొచ్చ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిని చేయాలి అధ్యక్షుడిని చేయాలి అని చెప్పి ఆ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ చంద్రాన్ని మీద అనేక కుట్రలు చేసి అతన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది ఎన్టీఆర్ని పెద్ద ఎన్టీఆర్ ని గాని చిన్న ఎన్టీఆర్ ని గాని అభిమానించేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ దొంగ ఈ ఫోర్ ట్వంటీ గారు అయినటువంటి చంద్రబాబుని బొయ్య తీసి గోతులో కనుక పాతి పెట్టినట్లయితే ఆ పార్టీ రేపు ఎన్టీఆర్ చేతిలో వెళ్తుంది కానీ ఈ పనికి మాలినటువంటి చంద్రబాబుని లోకేష్ ని గెలిపించినట్లయితే ఆ ఎన్టీఆర్ అనాధన చేసి ఆ ఎన్టీఆర్ ని కూడా బయటకి గెంటి ఈ పంది కుక్కులు ఈ పార్టీని ఆక్రమించుకుని పేదల పొట్ట కొట్టి వీళ్లు సంపాదించుకుని కోటాని కోట్ల రూపాయలు సంపాదించుకుని ఈయన ఈయన మద్దతు తరువాలు బతికేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎన్టీ రామారావు నిర్మాణించేటువంటి ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు రాజశేఖర రెడ్డి గారు నిర్మాయించేటువంటి రాజశేఖర్ రెడ్డి గారి నిర్మాణం కావచ్చు గౌతరా గారు చూపించినటువంటి మార్గంలో నడిచేటువంటి వ్యక్తులు కావచ్చు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపించినటువంటి ఆయన ఆయన చూపించినటువంటి దారిలో నడిచేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలను నమ్ముకుని దేవుని నమ్ముకుని మీ ముందుకు వచ్చి నేను మంచి చేశానని చెప్పి మీరు భావిస్తే నా ఓటేమని చెప్పి అడిగేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యున్నటువంటి స్థానంలో కూర్చోబెట్టి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి మీ అమూల్యమైనటువంటి ఓటు నూట ఇరవై సార్లు మీకోసం అనేక బటన్లకి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీ పేద ప్రజల అకౌంట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్కసారి పూర్తికెళ్లి రెండు బటన్లు నొక్కి ఫ్యాన్ గుర్తు మీద శాసనసభ్యుడిగా నన్ను పార్లమెంటు సభ్యుడిగా వచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పంపించేటువంటి వ్యక్తిని గెలిపించాలని చెప్పి ఈ చంద్రముఖిని ఆ ఈవీఎం లోనే ఈ ఒక్కసారి బంధించినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం వదిలిపోతాం ఇంకెప్పుడు కూడా మనకి జీవితంలో చంద్రబాబు అనేటువంటి ఫేస్ ఆ పేరు గానీ బొమ్మ గాని కనపడకుండా అంతరించిపోతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా